మూఢాచారాలు సనాతన ధర్మాన్ని కబళిస్తున్న తరుణంలో ఆ పతనం గురించి ఓ బాలుడు ఆలోచించాడు. సత్యాన్వేషణ కోసం యుక్త వయసులో ఇల్లు విడిచి వెళ్లాడు. ధర్మాన్ని, వేదాలను అధ్యయనం చేశాడు. సనాతన ధర్మంలో, వేదాల్లో ఎలాంటి వివక్ష, అంటరానితనం లేదని, వేదాల వైపు మరలండి అని ఆయనిచ్చిన పిలుపు ఓ తరాన్ని కదిలించింది. భారతీయుల కోసం భారతదేశమని నినదించిన ఆ మహామనిషి మరెవరో కాదు, స్వామి దయానంద సరస్వతి. భారతదేశంలో ఎందరో సంస్కర్తలు వచ్చినా కాలక్రమంలో ధర్మంలో అనేక అనాచారాలు, దురాచారాలు ప్రబలాయి. వ్యక్తి గుణకర్మలను బట్టి నిర్ణయించే వర్ణం జన్మతః నిర్ణయించడం మొదలుపెట్టారు. అంటరానితనం అనే దురాచారం వచ్చింది. బాల్య వివాహాలు, సతీ సహగమనం కూడా సమాజాన్ని పట్టిపీడించాయి. అనవసరమైన, కుతర్కమైన మూఢనమ్మకాలతో భారతావని ఎన్నో బాధలు అనుభవించింది. ప్రజల్లో చైతన్యాన్ని, క్రియాశీలత్వాన్ని నింపాల్సిన ధర్మ ప్రబోధం అకర్మను, తమస్సును నింపింది.